గురించి మన ముఖ్యమంత్రి గారు మన మంత్రి గారు ముఖ్యమంత్రి గారు అంటారు మళ్ళీ ఎప్పుడో ఒకసారి ముఖ్యమంత్రి తప్పకుండా ఎందుకంటే కుటుంబ అప్పుడు మిస్ అయితే మళ్ళీ ఎప్పుడైనా భవిష్యత్తు అయ్యే అవకాశం ఉంది అదంతా నల్లగొండ జిల్లా ప్రజలు మీరు మంత్రి అయ్యారు మీరు మూడు కాళ్ళ గురించి ముఖ్యమంత్రి గారు మన మంత్రి గారు ముఖ్యమంత్రి గారు అంటే మళ్ళీ ఎప్పుడో ఒకసారి ముఖ్యమంత్రి అయితే తప్పకుండా ఎందుకంటే నా నోటికేది నా మీద కుటుంబ సోరం మీద నల్లగా ఉన్నది నేను కనుక ఐదోదంట అప్పుడు మిస్ అయితే మళ్ళీ ఎప్పుడైనా భవిష్యత్తు అయ్యే అవకాశం ఉంది అదంతా అది నల్గొండ జిల్లా ప్రజలు మీరు మంత్రి అయ్యి మూడు కాలేజీల గురించి మన ముఖ్యమంత్రి గారు మన మంత్రి గారు ముఖ్యమంత్రి గారు అంటే మళ్ళీ ఎప్పుడో ఒకసారి ముఖ్యమంత్రి అవుతారు మీరు తప్పకుండా ఎందుకంటే నా నోటికి వెళ్ళి నా నార్గలు మీద కుటుంబ సోరం మీరు నల్లగా ఉన్నది మీరేలా కనుక అప్పుడు మిస్ అయితే మళ్ళీ ఎప్పుడైనా భవిష్యత్తు అయ్యే అవకాశం ఉంది అదంతా అది నలగొడ జిల్లా ప్రజలు మీరు మంత్రి అయ్యారు మీ మూడు కాలంలో గురించి దయచేసి ముఖ్యమంత్రి గారు మన మంత్రి గారు ముఖ్యమంత్రి గారు అంటే మళ్ళీ ఎప్పుడో ఒకసారి ముఖ్యమంత్రి అవుతారు మీరు తప్పకుండా ఎందుకంటే నా నా నోటికి వెళ్ళి నాగమోత్తులు నాకు నల్లగా ఉన్నది అంటే ఐదు అంట అప్పుడు మిస్ అయితే మళ్ళీ ఎప్పుడైనా భవిష్యత్తు అయ్యే అవకాశం ఉంది అదంతా అది నలబడ జిల్లా ప్రజలు మీరు మంత్రి అయ్యారు మీ మూడు కాలజుల గురించి దయచింగ్ ముఖ్యమంత్రి గారు మన మంత్రి గారు ముఖ్యమంత్రి గారు అంటారు మళ్ళీ ఎప్పుడో ఒకసారి ముఖ్యమంత్రి రైతులు మీరు తప్పకుండా ఎందుకంటే నా నోటికెళ్ళి నా నార్మల్గా కుటుంబ సభ్యులు నల్లా ఉన్నది గంట ఐదో గంట అప్పుడు మిస్ అయితే మళ్ళీ ఎప్పుడైనా భవిష్యత్తు అయ్యే అవకాశం ఉంది అదంతా అది నల్గొండ జిల్లా ప్రజలు మీరు మంత్రి అయ్యారు మీ మూడు కాలంలో గురించి మన ముఖ్యమంత్రి గారు మన మంత్రి గారు ముఖ్యమంత్రి గారు అంటారు మళ్ళీ ఎప్పుడో ఒకసారి ముఖ్యమంత్రి రైతులు మీరు తప్పకుండా ఎందుకంటే నా నోటికే నా నారీగా పుట్టుబం నల్లగా ఉన్నది అంటే ఐదోదంట అప్పుడు మిస్ అయితే మళ్ళీ ఎప్పుడైనా భవిష్యత్తు అయ్యే అవకాశం ఉంది అదంతా అది నల్లగొండ జిల్లా ప్రజలు మీరు మంత్రి అయ్యారు